Sujitha TV Telugu channel కి స్వాగతం. ఫ్యూచర్ లో ycp కనిపించదు, వచ్చే తెలుగుదేశం ప్రభుత్వమే. వాలంటీర్లకు 10,000 గౌరవ వేతనం ఇస్తాం. వాలంటీర్ల అర్హతను బట్టి స్కిల్ డెవలప్మెంట్ చేస్తాం. చంద్రబాబు పరిపాలన మెచ్చే టీడీపీలోకి నెల్లూరు సిటీలో 100 మంది వాలంటీర్లు వాలంటీర్ పోస్టుకి రాజీనామా స్వచ్ఛందంగా చేశారు. మాజీ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ సమక్షంలో చేరికలు. వివరాల్లోకి వెళ్తే జూన్ 4వ తేదీ తర్వాత ఫ్యూచర్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక కనిపించదని, వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వమేనని మాజీ మంత్రి నెల్లూరు సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ ధీమా వ్యక్తం చేశారు. నెల్లూరు సిటీ నియోజకవర్గంలో సుమారు 100 మంది వాలంటీర్లు వారి పోస్టుకి రాజీనామా చేసి తెలుగుదేశం తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా నెల్లూరు నగరం గోమతి నగర్లోని నారాయణ క్యాంపు కార్యాలయంలో మాజీ మంత్రి డాక్టర్ నారాయణ సమక్షంలో 100 మంది వాలంటీర్లు టీడీపీలో చేరారు. వారందరికీ నారాయణ టీడీపీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించి అభినందించారు. పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుందని, ఎవరూ అధైర్యపడాల్సిన అవసరం లేదని వారికి నారాయణ కొండంత భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ municipal chairperson Talapaka Anuradha, deputy mayor TDP నేత రూప్ కుమార్ యాదవ్, నెల్లూరు నగర టీడీపీ మహిళా అధ్యక్షురాలు కప్పిర రేవతి, టీడీపీ ముఖ్య నేతలు పాల్గొన్నారు. అనంతరం డాక్టర్ పొంగూరు నారాయణ మాట్లాడుతూ నెల్లూరు సిటీలోని సుమారు 100 మంది వాలంటీర్లు ఆ పదవికి స్వచ్ఛందంగా రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరారని చెప్పారు. నారా చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన పథకాలన్నింటి గురించి ప్రతి ఒక్కరూ చర్చించుకుంటున్నారన్నారు. అదేవిధంగా ప్రతి పేద మహిళకి నెలకి 15,000 రూపాయలు ఇస్తామని చంద్రబాబు చెప్పారని, దానిని ప్రతి పేద మహిళ అభినందిస్తుందని చెప్పారు. అలాగే ప్రతి పేద కుటుంబానికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామని, మహిళలకి బస్సు ప్రయాణం ఉచితమని, నిరుద్యోగ భృతి కింద 3,000, ముఖ్యంగా వృద్ధాప్య పింఛన్ని 3,000 నుంచి 4,000కు పెంచుతున్నట్లు చంద్రబాబు ప్రకటించారన్నారు. ycp ప్రభుత్వం 2,000ని 3,000 చేసిందని, కానీ ఏడాదికి 250 రూపాయలు చొప్పున పెంచి లబ్ధిదారుల్ని మోసం చేసిందన్నారు. అదేవిధంగా వికలాంగుల పెన్షన్ని 6,000కు పెంచుతున్నారన్నారు. ఇలా మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తీసుకొస్తోన్న సంక్షేమ పథకాల్ని చూసిన వాలంటీర్లు తమ పార్టీలోకి రావడం జరిగిందని, వారందరినీ సాదరంగా ఆహ్వానించడం జరిగిందన్నారు. వాలంటీర్ల వ్యవస్థను కొనసాగిస్తామని చంద్రబాబు చెప్పారని, వారికి 10,000 గౌరవ వేతనం ఇస్తారన్నారు. అదేవిధంగా వాళ్ల చదువును బట్టి స్కిల్ డెవలప్మెంట్ ని డెవలప్ చేస్తామన్నారు. వీరిలో MTech, BTech, MCA, MBA graduate, inter, 10వ తరగతి చదువులు చదివినటువంటి వారు ఉన్నారన్నారు. వీరందరికీ స్కిల్ డెవలప్మెంట్ చేస్తే IT ఉద్యోగాలు తెచ్చుకునే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుందన్నారు. ఏ ఇంటికెళ్లినా ప్రజలందరూ తెలుగుదేశంకే మా ఓటు వేస్తామని చెప్తూ ఉండడంతో మేమంతా టీడీపీలో చేరుతున్నామని వాలంటీర్లు అంటున్నారన్నారు. ఓటర్ల నాడి వాలంటీర్లకు బాగా తెలుసని, అందుకే వారందరూ కూడా తమ పార్టీలో చేరారన్నారు. ప్రభుత్వం మారిపోతుందని, నెల్లూరు సిటీ ఎంపీ స్థానాలు భారీ మెజార్టీతో గెలవబోతున్నాయని, ప్రజలకు సేవ చేయాలన్న ఉద్దేశంతోనే వాలంటీర్లు కూడా స్వచ్ఛందంగా పార్టీ మారుతున్నారన్నారు. జూన్ 4 తర్వాత ఎన్నికల ఫలితాల తర్వాత ఫ్యూచర్లో ycp కనిపించదని ఎద్దేవా చేశారు. ఎందుకంటే ఈ అరాచక పాలనకి ప్రజలందరూ విసిగెత్తిపోయారన్నారు. ఆంధ్ర రాష్ట్రమే కాదని పక్క రాష్ట్రాలు కూడా ycp ప్రభుత్వం పాలన గురించి నెగిటివ్గా మాట్లాడుకోవడం సిగ్గుచేటని వ్యాఖ్యానించారు. ప్రజాప్రభుత్వం తెలుగుదేశం అధికారంలోకి రాబోతోందని, ప్రజలందరికీ సుపరిపాలన అందిస్తామని ప్రజలందరికీ నారాయణ హామీ ఇచ్చారు. రానున్న ఎన్నికల్లో నేను ఎమ్మెల్యేగా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎంపీగా పోటీ చేస్తున్నామని, మా ఇద్దరిని అఖండ మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
రూపనండి రమణ.
ఇందాక వేసుకున్నాను కదా. అన్నా, మీరు కొద్దిగా వెనకెళ్ళండి. ఈయన ఫ్రేమ్లో వస్తుంది సార్.
నీ పాస్ కాల ఉండండి.
కైకు వాయిన ఆడ.
ఈరోజు 100 మంది వాలంటీర్స్ ఈరోజు నెల్లూరు సిటీలో చేస్తున్న 100 మంది వాలంటీర్స్ రిజైన్ చేసి ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరారు. వాళ్ళందరినీ నేను అభినందిస్తున్నా. వాళ్ళు ఎందుకు చేరారంటే వాళ్ళందరూ చెప్పింది ఏంటంటే, చంద్రబాబు నాయుడు పెట్టిన పథకాలు ఖచ్చితంగా ప్రజల ఆమోద్యంగా ఉన్నాయి, ప్రతి ఒక్కరూ వాటి గురించే చర్చించుకుంటున్నారు. పర్టికులర్గా 18 ఏళ్ళు దాటిన ప్రతి పేద మహిళకి, 18 ఏళ్ళు దాటిన ప్రతి పేద మహిళకి 1500 నెలకిస్తానన్నారు. దానికి యాక్చువల్గా ప్రతి మహిళ ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని అప్రిషియేట్ చేస్తుంది. అదేవిధంగా 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామన్నారు ప్రతి పేద కుటుంబానికి. అదేవిధంగా మహిళలకి బస్సు ప్రయాణం ఫ్రీ. అదేవిధంగా నిరుద్యోగులు ఎవరైతే ఉండారో నిరుద్యోగ భృతి నెలకి 3000 ఇస్తానన్నారు. అదేవిధంగా పెన్షను 4000 చేస్తాను వృద్ధులకి, 4000. గత ప్రభుత్వం 3000 చేస్తానని చెప్పి 2000ని సంవత్సరం సంవత్సరం 250 రూపాయలు పెంచింది.
అదే తెలుగుదేశం కానీ వచ్చుంటే ఫస్ట్ మంత్ నుంచే 3000 చంద్రబాబు నాయుడు ఇచ్చిండేవాడు. ఎందుకంటే ఆయన ప్రామిస్ చేశాడు, ఈయన చేశాడు. చంద్రబాబు నాయుడు అయితే వెంటనే ఇచ్చింది. ఎందుకంటే 200 ఒక్కసారి 1000 చేశాడు, 5 రెట్లు పెంచాడు. మళ్ళీ 1000ని 2000 చేశాడు. కాబట్టి మేము చాలా నష్టపోయాం అని వృద్ధాప్య పెన్షన్లో కూడా వాళ్ళు అట్రాక్ట్ అవుతున్నారు. అదేవిధంగా వికలాంగులకి 6000 చేస్తానన్నారు. ఇవన్నీ చూసిన తర్వాత ఖచ్చితంగా తెలుగుదేశం ఏదైతే ప్రపోజ్ చేసిందో పథకాలు మేనిఫెస్టోలో, అవి ప్రజలకు బాగా, అంటే ఏదైతే పేదలు నిరుపేదలు ఉండారో వాళ్ళ జీవనశైలి కొంత అప్లిఫ్ట్ కాబట్టి ఉపయోగపడుతుంది. అందువల్ల మేము తెలుగుదేశంకి వస్తామని వాళ్ళందరూ వాలంటీర్గా రావటం, ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరారు. వాళ్ళందరినీ హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ చెప్పారు, వాలంటీర్ వ్యవస్థను కంటిన్యూ చేస్తామని. వాలంటీర్ వ్యవస్థను కంటిన్యూ చేస్తాం. అంతేకాదు వాళ్ళకి 10,000 ఇస్తాం గౌరవ వేతనం. అంతేకాకుండా వాళ్ళ చదువుల్ని బట్టి వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ కూడా డెవలప్ చేస్తామన్నారు. కొందరు ఎంసీఏ చదివి ఉండారు, ఎంబీఏ చదివి ఉండారు, బీటెక్ చదివి ఉండారు, ఎంటెక్ చదివి ఉండారు, కొందరు గ్రాడ్యుయేషన్ చదివి ఉండారు, కొందరు ఇంటర్మీడియట్, కొందరు 10th class. ఎంటెక్లు బీటెక్లు చదివిన వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళ స్కిల్ డెవలప్ చేస్తే ఎక్కువ మంది IT ఉద్యోగాల్లో చేరగలరు, IT ఉద్యోగాలు వస్తాయి. అలాంటి స్కిల్ వాళ్ళకి డెవలప్ చేస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా బీకామ్ కంప్యూటర్స్ చేస్తున్నారు, వాళ్ళకి కూడా స్కిల్ డెవలప్మెంట్ చేస్తే వాళ్ళు కూడా IT ఉద్యోగాలు తెచ్చుకోగలరు. అలా కాకుండా కొంతమంది బీఎస్సీ బీఈడీలు ఉండారు, వాళ్ళకి చక్కగా ట్రైనింగ్ ఇస్తే వాళ్ళు గవర్నమెంట్ జాబ్స్ తెచ్చుకోవటానికి ఉంటుంది, గ్రూప్ 1 అయినా గ్రూప్ 2 అయినా విధంగాను. కొందరైతే తక్కువ, అంటే చిన్న చిన్న చదువులు చదివిన 10th class intermediate, ఎక్కువగా ఇంటర్మీడియట్ పైనే ఉండారు. వాళ్ళందరి యొక్క స్కిల్ డెవలప్ చేస్తే వాళ్ళు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవచ్చు. కేంద్ర ప్రభుత్వం కొన్ని పథకాలు ఉన్నాయి, రాష్ట్ర ప్రభుత్వం కొన్ని పథకాలు ఉన్నాయి. పేదలు నిరుపేదలు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవటానికి జీరో వడ్డీ లేదా పావలా వడ్డీ, అటువంటి వాళ్ళ స్కిల్ డెవలప్మెంట్ చేసి వాళ్ళకి అటువంటి చేస్తే వాళ్ళు ముందుకు పోతారు. ఇలా చేస్తామని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఎవరైతే వాలంటీర్స్ ఇప్పుడు చేరారో, చేరబోతున్నారో వాళ్ళందరికీ కూడా ఎలక్షన్ అవుతానే వాళ్ళకి స్కిల్ డెవలప్మెంటు నెల్లూరు సిటీలో చేరే వాళ్ళందరూ కూడా మా కార్యకర్తలతో పాటు వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ఖచ్చితంగా వాళ్ళ యొక్క డెవలప్మెంట్ అంటే కేవలం వాలంటీర్ పోస్తే జీవితకాలం చేయకుండా వాళ్ళ చదువులను బట్టి వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ చేసి ముందుకు తీసుకుపోయేటట్టుగా చేస్తామని సవినయంగా అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు ఎక్కడికి పోయినా ఆ వాలంటీర్స్ని వాళ్ళు అడుగుతున్నారంట, ప్రజలు ఓటర్స్ ప్రజలు వాళ్ళకి అంటున్నారంట తెలుగుదేశం ఓటేస్తాం, ఎందుకంటే నెల్లూరులో చేసిన డెవలప్మెంటు ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత ఇంతవరకు ఎవరు చేయలేదు, బహుశా ఫ్యూచర్లో కూడా ఎవరు చేయలేము, అంత డెవలప్ చేశారు కాబట్టి ఖచ్చితంగా ఈసారి తెలుగుదేశంకి వేస్తామని నెల్లూరులో ప్రతి ఒక్కరు అంటున్నారు. అందుకని మేము ఈరోజు తెలుగుదేశంకి వస్తున్న వాళ్ళు చెప్పారు. వాళ్ళందరూ చెప్పింది ఏంటంటే ఓటర్స్ యొక్క నాడిని బట్టి, నెల్లూరు సిటీలో ఓటర్స్ యొక్క నాడిని బట్టి వాళ్ళందరూ ఈరోజు ముందుకు వచ్చారు. ఇలాంటి ఊరిని ఎందుకు వస్తారు? ప్రభుత్వం మారిపోతుంది. నెల్లూరు సిటీ అత్యధిక మెజార్టీతో సిటీ కానీ ఎంపీ కానీ గెలవబోతున్నారు. ప్రజలకు సేవ చేయాలంటే మనం కూడా మారక తప్పదని ఈరోజు మారారు. ఇదే స్నేహం ఈ ప్రభుత్వం పోయేదానికి. ఈ ప్రభుత్వం మే 13, జూన్ 4వ తేదీ రిజల్ట్స్, జూన్ 4తో ఈ ప్రభుత్వం పూర్తిగా పోవటం ఇంకా ఫ్యూచర్లో రాదు. ఫ్యూచర్లో ఈ ప్రభుత్వం రాదు. ఎందుకంటే ఈ అరాచక పాలనకి అందరూ వెక్స్ అయిపోయారు. ఎంటైర్ స్టేట్ యాంటీ ఉంది. ఎంటైర్ స్టేటే కాదు, రాష్ట్రం ఏ కాదు, పక్క రాష్ట్రాల్లో కూడా ఈ యొక్క ప్రభుత్వాన్ని గురించి నెగిటివ్గా మాట్లాడుకుంటున్నారు. ఖచ్చితంగా పూర్తిగా తుడుచుకోపోవడం జరుగుతుంది. ఫ్యూచర్లో రాదు. తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది, ప్రజలకి సుపరిపాలన అందించడం జరుగుతుంది. నేను ఒకటే కోరుకుంటున్నా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా కంటెస్ట్ చేస్తున్నారు, నేను ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తున్నాను. మీ అమూల్యమైన ఓటుని తెలుగుదేశం పార్టీ సైకిల్కి మా ఇద్దరికి వేస్తే ఆయన కేంద్రం నుంచి ఫండ్స్ తీసుకొస్తారు, నేను రాష్ట్రం నుంచి ఫండ్స్ తీసుకొస్తాం. నెల్లూరుని ఒక మంచి స్మార్ట్ సిటీగా డెవలప్ చేస్తామని మీ అందరికీ తెలియజేస్తాను. Thank you.